ఓం నమో వెంకటేశాయ నమః. సప్త శనివారాల పూజలో మరీ ముఖ్యమైన ప్రసాదాలు చిలిమి ఉండలు. ఇవి శనిదేవునికి ఎంతో ప్రీతికరమైన ఉండలు. లడ్డు ఇది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరము. ఎలా చేయాలో ఏంటని చూసేద్దానండి. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయ్స్. ముందు చిలిమి ఉండలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం నేతిని వేసుకొని నల్ల నువ్వుల్ని అందులో వేసుకొని దోరగా వేయించి కొంచెం బెల్లాన్ని కూడా వేసుకొని దగ్గరగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న ఉండల్లాగా 7 ఉండల్ని, అంటే 7 కొండలకి 7 ఉండల్లా చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలన్నమాట. తర్వాత వచ్చి వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదం. ఒక కప్పుడు శనగపిండి తీసుకొని చిక్కటి ముద్దలా కలుపుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం సోడా గుండా వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసేసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాకలా మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ పిండిని తీసుకొచ్చి ఇలా జల్లెడలా ఉండే కన్నాలు ఉండేదాన్ని వేసుకొని కొంచెం ముద్దని వేసుకుంటూ ఇలా బూందీని అయితే వేసుకోవాలి. బూందీ చక్కగా వేగిన తర్వాత అంతటిని పక్కన పెట్టేసి ఇందాకలా మనం తీసుకున్న కప్పుతోని కప్పుడు పంచదార వేసుకొని అదే కప్పుతో వాటర్ వేసుకొని చిక్కగా మగ్గనివ్వాలి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఆ బూందీని కూడా అందులో వేసేసుకొని చక్కగా కలుపుకొని దగ్గరగా మగ్గిన తర్వాత కొంచెం నేతిని వేసుకొని చిన్న చిన్న ఉండలుగా 7 ఉండల్ని 7 కొండలకి నైవేద్యంగా పెట్టాలన్నమాట. అంతేకాకుండా స్వామివారికి ప్రమిదలు ఎలా చేయాలి ఏంటని కూడా నా వీడియోస్లో ఉంది, చూడకపోతే ఒకసారి చూడండి. Thank you for watching. Please support me. Govinda.